ఓం నమశ్శివాయ. చాలామందికి ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక సందేహమండి. ఆలయంలో ఖచ్చితంగా కొంత సమయం కూర్చొనే రావాలా? అలా కూర్చోకుండా వచ్చేయకూడదా? అలాగే వచ్చేస్తే ఏమైనా చెడు జరుగుతుందా అనేటటువంటి సందేహం చాలామందికి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఆలయానికి వెళ్ళినప్పుడు కొంతసేపైనా అలా కూర్చొని లేవాలి అని చెప్పి అలా కూర్చొని లేస్తూ ఉంటారు. నిజానికి అందులో అంతరార్థం ఏమిటంటే, మీరు కూర్చోకుండా వెళ్ళిపోయినంత మాత్రాన మీకేమీ చెడు జరగదండి. కాకపోతే ఎందుకు అక్కడ కూర్చోవాలి, దాని వెనక ఉన్నటువంటి కథ ఏమిటి అంటే ఏమీ లేదండి. మనం ఆలయానికి వెళ్ళినప్పుడు కొంతసేపు అక్కడ కూర్చుంటే ఆ స్వామివారిని చూస్తూ ఆస్వాదిస్తూ చక్కగా ప్రశాంతంగా గడపడానికి వీలుంటుంది. దానివలన తద్వారా మనకు ఎంతో శుభం జరుగుతుంది. మనం ప్రశాంతంగా ఉంటాం. మన మనస్సంతా కూడా ప్రశాంతంగా తయారవుతుంది. అంతేకాకుండా ఆ ఆలయములో ఏదైనా ప్రవచనాలు లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే కూడా కొంతసేపు వింటాం. తద్వారా మంచి విషయాలు తెలుసుకుంటాం, ప్రశాంతంగా ఉంటాం. అందువలన ఆలయంలో కూర్చోవాలి అని చెబుతారు. అంతేకాకుండా ఆ ఆలయంలో ఉండేటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని మనం తీసుకుంటాం. అందుకోసమే కొంత సమయమైనా కూడా ఆలయంలో కూర్చోవాలి అని చెప్పి చెప్తారు. దాని వెనక ఉన్నటువంటి అంతరార్థం అదే. ఖచ్చితంగా దీనిని పాటించి భగవంతుని పాదాల్ని ఆశ్రయించి సకల శుభాల్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.